వశిష్ఠుడు లేచాడు సభలోంచి. దశరథ మహారాజా, నీకేం తెలుసు విశ్వామిత్రుడంటే? ఇద్దరూ ఇప్పుడు బ్రహ్మర్షులు, ఇద్దరి మధ్య ఆ కోపం కానీ ఏమీ ఉండవు. ఇక ఆ స్థాయి ఎటువంటిదండి అసలు, దాని గురించి మాట్లాడడానికి ఏం మాటలు సరిపోతాయని దాని గురించి మాట్లాడడం అసలు ఆ స్థాయి అటువంటిది. ఒకరి హృదయాలు ఒకరికి అర్థమవుతాయి. కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణానికి బయలుదేరారు. రమణాశ్రమంలో భగవాన్ రమణులు కూర్చున్నారు. ఇద్దరూ ఆ స్థాయికి చెందినవారే. రమణ మహర్షి అంతేవాసులు అన్నారు, చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు గిరి ప్రదక్షిణానికి వెడుతున్నారు, ఆయన్ని చూడ్డానికి మీరు వస్తారా అన్నారు. రమణులు అన్నారు, నేనొకటి మహాస్వామి ఒకటి అని రెండున్నాయా అన్నారు. ఉన్నదొక్కటే, ఏకం సత్, అది తప్ప ఇంకొకటి లేదు, ఒక ఆత్మ అన్నది ఆయన భావన. మహాస్వామి వారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆశ్రమం ముందు ఒకసారి నిలబడి ఇలా లోపలికి చూశారు. చూసి వెళ్ళిపోయారు. ఆయన పాల్బ్రాంటంతో మాట్లాడినప్పుడు దక్షిణ దేశంలో అద్భుతమైనటువంటి గురువు భగవాన్ రమణులు ఇద్దరే ఉన్నారు. ఒకరు ఉత్తర భారతదేశంలో కాశీపట్టణంలో ఒక ఇంట్లో తలుపేసుకుని ఉంటాడు, ఆయన దర్శనం అవ్వదు నీకు. నువ్వు చూడగలిగిన ఏకైక గురువు దక్షిణ దేశంలో ఒక్క రమణ మహర్షియే, ఆయన దర్శనం చెయ్యి, నీ కోరిక తీరుతుందన్నారు. ఆ మహాస్వామి ఆదేశం మేరకే వెళ్ళాడు బ్రాంటన్ రమణ మహర్షి దగ్గరికి. కాబట్టి ఇద్దరుగా కనపడి ఒక్కటైనట్టు వాళ్ళ స్థాయి అలా ఉంటుంది ఆ బ్రహ్మర్షిత్వం చేత. అందుకే వశిష్ఠుడు విశ్వామిత్రుడి గురించి తక్కువ చేయడు, విశ్వామిత్రుడు వశిష్ఠుడి గురించి తక్కువ చేయడు. తెలియక ఏదో పాత కథని బట్టి విశ్వామిత్రుడు ఏదో కొప్పడతాడని వాళ్ళు అనుకోవాలంతే, మహానుభావుడు అనడు. అందుకే వశిష్ఠుడు లేచి అన్నాడు, ఆయన ఎవరనుకుంటున్నావో తెలుసా? ఏష విగ్రహవాం ధర్మ ఏష వీర్యవతాం వరః ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం అన్నాడు. ఎవరో తెలుసా విశ్వామిత్రుడంటే? ఏష విగ్రహవాం ధర్మ, ధర్మాన్ని తీసుకొచ్చి రాశీభూతం చేసేస్తే అదే విశ్వామిత్రుడు. ఎవరు మాట్లాడుతున్నది? వశిష్ఠుడు. ఏష విగ్రహవాం ధర్మ ఏష వీర్యవతాం వరః, ఆయనని మించిన పరాక్రమవంతుడు లేడు. ఎందుకో తెలుసా? ధనుర్వేదం దగ్గర నుంచి ఋషులకు, రాక్షసులకు, యక్షులకు, గంధర్వ కిన్నెర కింపురుషాదులకు తెలిసిన అస్త్రాలన్నీ తెలిసిన వాడు ఆయన ఒక్కడే సాంగోపాంగంగా. ఆయన తలుచుకుంటే ఏమైనా ఇవ్వగలడు రామచంద్రమూర్తికి, దుర్నిరీక్షుణ్ణి చేస్తాడు. ఆయన అవన్నీ ఇచ్చిన తర్వాత రాముడికి ఆపద నీకేం తెలుసు దశరథ. కాబట్టి ఏష విగ్రహవాం ధర్మ ఏష వీర్యవతాం వరః ఏష బుద్ధ్యాధికో లోకే, బుద్ధిలో విశ్వామిత్రుణ్ణి మించిన వాడు లేడు. ఎవరు మాట్లాడుతున్నది ఇది? వశిష్ఠుడు.
అది మహాత్ముల యొక్క జీవితాలంటే. ఏష బుద్ధ్యాధికో లోకే తపసశ్చ పరాయణం. నడిచి వెడుతున్న తపస్సు విశ్వామిత్రుడంటే. ఆయనతో కొడుకుని పంపించడానికి బెంగ పెట్టుకుంటామేమయ్యా, పంపించు. వెంటనే అప్పుడు పంపించాడు కొడుకుని. రాముడి వెంట లక్ష్మణస్వామి బయలుదేరారు. వశిష్ఠుడి మీద క్రోధంతో శబళ కోసం బయలుదేరినటువంటి కథ విశ్వామిత్ర జీవితంలో సాధన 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 క్రోధం రెండూ కలిపి కామక్రోధాలు కింద పడి మీద పడి పైకి లేచి కింద పడి ఎంత సాధనో, ఎన్ని వేల సంవత్సరాల తపస్సో, ఎన్ని ప్రతిబంధకాలో దాటి బ్రహ్మర్షిత్వాన్ని పొందాడు. అంతటి మహాత్ముడయ్యాడు. నేను మీతో ఎందుకు మనవి చేశాను అంటే, సాధన అన్న మాటకి మొదటి ప్రతిబంధకం ఇది, కోపమే. ఆ కోపాన్ని నిగ్రహించుకోవడం కన్నా అసలు లోకంలో గొప్పది లేదు. లోకములన్నీయున్ గెలిచినాడవు ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు నిన్ను నిబద్ధు చేయు భీషణ శత్రులార్వుల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నిర్పున చూడుము దానవీశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో. ఏమిటి నాన్న లోకాలన్నీ జయించాను, లోకాలన్నీ జయించానంటావు? లోకాలు జయించడం కాదు నాన్న, నీ మనసుని నీ ఇంద్రియాల్ని గెలినాన్న, అది గొప్ప. ఇంద్రియాణి బలిష్టాని నియుక్తాని మానద అపక్వస్య ప్రకుర్వంతి వికారాం స్థాననైకచ అంటాడు వ్యాసుడు దేవీ భాగవతంలో. మిగిలినవి గెలవడం గొప్ప కాదు, ఇంద్రియాల్ని గెలు గొప్ప. ఇంద్రియాల్ని గెలవడం అంత తేలికైన విషయం కాదు. మనసుని నిగ్రహించడం, మనసుని సంస్కరించుకోవడం అంత తేలిక విషయం కాదు. కామక్రోధాదుల్ని సాధన చేత నిగ్రహించుకోవాలి. ఎన్ని ఉండనివ్వండి, విపరీతమైనటువంటి కామక్రోధములతో ఉన్నటువంటి వ్యక్తి పరమ భయంకరమైనటువంటి స్థితిలో ఉంటాడు. వాల్మీకి మహర్షి ఒక చోట రావణాసురుడి గురించి చెప్తూ ఒక ఉపమానం చెప్తారు. చెప్తూ ఆయన అన్నారు, శ్మశాన చైత్య ప్రతిమో భూషితోపి భయంకర అన్నారు రావణుణ్ణి. ఎంత పాలసముద్రం మధించినప్పుడు వచ్చినటువంటి నురుగులాంటి తెల్లటి బట్ట కట్టుకున్నా, ఎంత 10 తలలున్నా, నల్లమబ్బు మీద తెల్ల కొంగలబారు విడుతున్నట్టుగా ముత్యాల హారాలు వేసుకున్నా, రోమకూపాల్లోంచి తేజస్సు కొడుతున్నా, అహోరూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అంటారు హనుమ. అంతటి తేజోమూర్తి అయినా ఆ కామం ఉందే, అర్థం లేని కామం, ఆ క్రోధం ఉందే, కోపం నిగ్రహించుకోలేడు. ఎంత కోపమో అయ్య బాబోయ్. తస్య క్రుద్ధస్య నేత్రాభ్యాం ప్రాపతన్నాస్రబిందవ దీప్తాభ్యామివ దీప్తాభ్యాం ప్రాపతన్ సాక్షి సస్నేహ బిందవ అంటారు మహర్షి. రావణాసురుడికి కోపం వస్తే కళ్ళు ఎర్రబడి నీటి బొట్లు పడతాయిట. అది ఎలా ఉంటుందంటేట, ప్రమిదలో నూనె వేసి నూనె ఎక్కువైపోయి ఒత్తికి ఆ నూనె చిట్ట చివర చుక్క కింద పట్టుకుందనుకోండి, దీపం వెలిగించినప్పుడు ఆ నూనె బిందువు కూడా అగ్నితో ప్రకాశిస్తూ కింద పడుతుంది. అగ్నితో ప్రకాశిస్తూ నూనె బిందువు కింద పడితే ఎలా ఉంటుందో, రావణుడికి క్రోధం వస్తే కళ్ళల్లోంచి పడుతున్న నీటి బిందువులు అలా ఉంటాయిట. అంత కోపం. అందుకే ఆ కోపం, ఆ అహంకారం అటువంటి నిర్ణయాలు చేసి పతనం అయ్యాడు చిట్ట చివరికి. అదే మాట వినని స్థితికి తీసుకెళ్ళిపోయింది, దానికే చిట్ట చివర ప్రాణాలు వదిలిపెట్టాడు. కాబట్టి అదిగో ఆ స్థితి నుంచి వినిర్ముక్తుడు కావడం ఉందే, తన కోపాన్ని తాను పరిశీలించుకోవడం ఉందే, అంతకన్నా విజయం, అంతకన్నా సాధన లోకంలో ఇంకోటి ఉండదు. మీరు చూడండి, ఎంత సమర్థుడైన అధికారి కానివ్వండి, ఆయన ప్రసన్నంగా మాట్లాడతాడు అనుకోండి, ఏదో లోపలికి వెళితే ఏమి ఇలా రాశారే అని ఓ నవ్వుతూ మాట్లాడతాడు అనుకోండి, అసలు ఆయన దగ్గర పనిచేసేవాడు కానీ, ఆయనతో ఏదైనా చెప్పుకుందామని వెళ్ళినవాడు కానీ మాట్లాడడానికి ధైర్యంగా వెడతాడు. అసలు అధికారి అంటేనే ఆయన వేరే గదిలో కూర్చుని ఉంటాడు. ఆయన వేరే గదిలో కూర్చుని ఉండగా ఆయన దగ్గరికి వెళ్ళాలంటేనే బితుకు బితుకుమంటూ పెడతాడు కింద ఉద్యోగి. వెళ్ళిన తర్వాత ఆయన ఇలా కళ్ళెత్తి ఏ అన్నాడు అనుకోండి, సగం మరిచిపోతాడు. ఈ మిగిలిన సగం ఒక మాటకు ఓ మాట మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత కస్సు అన్నాడు అనుకోండి, మొత్తం మర్చిపోయి బయటకు వచ్చి గడగడగడగడగడగడ ముందు చెంబు నీళ్లు తాగేస్తాడు. అమ్మ బాబోయ్, లోపలికి ఇంకెప్పుడు వెళ్ళనండి అంటాడు. కోపం అనేటటువంటిది ఎవరిని దగ్గరికి రానివ్వదు, స్నేహం ఏర్పడదు, ఎవరు క్షేమాన్ని కాంక్షించరు. బోబోయ్ ఎంత కోపమో అని అంటారు. ఆఖరికి భార్యకి కూడా చీకాగ్గా ఉంటుంది. ఎంత కోపమో బాబోయ్, అసలు నిజంగా కోపం నిగ్రహించుకోలేరు. ఎలా ఎంత ధూర్తతనంగా వాళ్ళున్నారు వీళ్ళున్నారు లేదు, బంధువులున్నారు లేదు, ఇప్పుడు అలా మాట్లాడేస్తారు. అది ఎంత చిన్న, ఎంత ప్రేమ ఉంటే మాత్రం ఎందుకు ఉపయోగం? అలా మాట్లాడేస్తే 10 మందిలో ఎంత చిన్నతనంగా ఉంటుంది ఆలోచించరు. ప్రేమైకమూర్తే, కానీ అబ్బా ఇది మాత్రం చాలా కష్టం అనుకుంటుంది మనసులో. ఆ కోపం ఉందే అదంత దూరం చేస్తుంది. కోపాన్ని సాధన చేత పక్కన పెట్టుకోవడం చేత కాకపోతే పరమ ప్రమాదం. అందుకే కోపం రావడం తప్పు కాదు, వస్తుంది, అది అవగుణం, లేకుండా ఉండదు. చీకటి వెలుగు రెండు ఉంటాయి. కోపం వస్తుంది, రాకుండా ఎలా ఉంటుంది? కానీ పరిశీలనం చేసుకుంటూ ఉండాలి.